ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగంసస్తునూభిః వ్యసేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఉపనిషద్దర్శనం వచన పఠనం. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో పంతొమ్మిదవది పాశుపతబ్రహ్మోపనిషత్. శ్లోకం: పాశుపత బ్రహ్మ విద్య సంవేద్యం పరమాక్షరం పరమానంద సంపూర్ణం రామచంద్ర పదం భజే. పూర్వం ఒకనాడు స్వయంభువైన చతుర్ముఖ బ్రహ్మ ప్రజల్ని సృష్టించాలని భావించాడు. అప్పుడు కామేశ్వరుడు, వైశ్రవణుడు, బ్రహ్మపుత్రుడైన వాలఖిల్యుడు ఆ స్వయంభువుని ఇలా ప్రశ్నించాడు. అయ్యా, ఈ జగత్తులన్నిటికీ విద్య ఏది? ఎవరు దేవతగా ఉన్నారు? జాగృతి నుంచి తుర్యాల వరకు దేవుడెవరు? ఆ దేవుడి వశంలో ఏమున్నాయి? కాలాలు ఎంత ప్రమాణం కలిగినవి? ఎవడి ఆజ్ఞతో సూర్య చంద్రాది గ్రహాలు ప్రకాశిస్తున్నాయి? ఎవరి మహిమ ఆకాశమంత విశాలమైనది? దయచేసి ఈ విషయాలన్నీ వినాలనుకుంటున్నాను. మీరు తప్ప వీటి గురించి మరెవరూ చెప్పలేరు అని అన్నాడు. స్వయంభువు వాలఖిల్యుడికి ఇలా చెప్పటం ప్రారంభించాడు. సంపూర్ణమైన జగత్తుకి ఆధారమైంది మాతృకా విద్య. ఇది రెండు మూడు వర్ణాలతో కూడుకుని ఉంటుంది. చతురాత్మకమైన ఓంకార స్వరూపిణి అయిన ఆ విద్య నాకు ప్రాణాత్మక అయిన దేవి. ఈ ముల్లోకాలకి నేను ఒక్కడనే ప్రభువుని. అన్ని యుగాలు, సృష్టి వినాశనాలు, రాత్రి పగళ్ళు నేను వృద్ధి చేసిన కాలాలే. సూర్య చంద్ర నక్షత్రాల గ్రహాల తేజస్సులన్నీ నా రూపమే. ఆకాశం అనేది నా త్రిశక్తి మాయా స్వరూపం. నాకన్నా వేరుగా ఎవ్వరూ లేరు. తమోమయుడు రుద్రుడు, సాత్వికమయాత్మకుడు విష్ణువు, రాజస స్వరూపుడు బ్రహ్మ. మిగిలిన ఇంద్రాది దేవతలందరూ రాజస తామసాత్మకులు. నిజానికి కేవలం సాత్వికుడైన వాడెవడూ లేడు. అఘోరం అనేది సర్వసాధారణమైన రూపం. లోకంలో జరిగే అన్ని యుగాలకి పశుపతి అయిన రుద్రుడే కర్త కాగా, యుగదేవుడైన విష్ణువు అధ్వర్యుడిగా, ఇంద్రుడు హోతగా, యజ్ఞభోక్తగా ఉన్నారు. అలాగే మానసం బ్రహ్మగా, హంసస్సోహం హంసః అని చేసే తన్మయయజ్ఞం నాదానుసంధానంగా, తన్మయ వికారుడు జీవుడిగా, హంస పరమాత్మ స్వరూపుడుగా ఉన్నారు. హంస అనేది లోపల బయట సంచరిస్తూ ఉంటుంది. ఆ హంస అంతర్గతముగా ఉంటుంది. ఆకాశం లేని ప్రదేశంలో కూడా అంతర్గతుడుగానే ఉంటుంది. సువర్ణ స్వరూపమైన ఆ హంస తొంభై ఆరు తత్వాలనే తంతువులతో వ్యక్తమైనది. చిచ్చూత్ర చిన్మయ లక్షణాలతో, నవతత్వాలతో, మూడు ఆవృత్తులతో కూడుకుంది. ఇది బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకమైంది. అగ్నిత్రయ కళలతో కూడి చిద్గంధ బంధనం కలిగింది. అది అద్వైత గ్రంథి యజ్ఞ సాధారణాంగమైనది. బయట లోపల అగ్నిని యజ్ఞాంగ లక్షణమైన బ్రహ్మస్వరూపాన్ని కలిగింది. ఉపవీత లక్షణమైన సూత్ర బ్రహ్మాగ్రాలు యజ్ఞాలు, బ్రహ్మాంగ లక్షణయుక్తమైన బ్రహ్మసూత్రం, యజ్ఞసూత్రానికి సంబంధించిన బ్రహ్మయజ్ఞం, హంస స్వరూపం, మనోయజ్ఞానికి హంసయజ్ఞ సూత్రం, ఓంకారం బ్రహ్మసూత్రం, బ్రహ్మ సంధ్యాక్రియ అయిన మనస్సే యాగం, ఆ సంధ్యాక్రియే మనోయాగ లక్షణం. ఈ విధమైన యజ్ఞసూత్ర ప్రణవ అనగా ఓంకార బ్రహ్మయజ్ఞ క్రియాయుక్తుడైన వాడే నిజమైన బ్రాహ్మణుడు. అందుకే దేవతలంతా బ్రహ్మచర్యాన్నే ఆచరిస్తారు. హంస అనే సూత్రచర్యలే యజ్ఞాలు. హంస, ప్రణవం ఈ రెండిటికి భేదం లేదు. హంస ప్రార్థన మూడు కాలాల్లో జరుగుతుంది. అవే త్రికాలాలు, త్రివర్ణాలు, త్రేతాగ్ని అనగా మూడు అగ్నులు అనుసంధానమే యజ్ఞం. ఈ త్రేతాగ్ని ఆత్మాకృతి వర్ణమైన ఓంకారాన్ని హంసతో అనుసంధానం చేయటమే అంతర్యాగం. చిత్ స్వరూపంలో ఉండే తన్మయమే తురీయ స్వరూపం. సూర్యుడిలో ఉండే జ్యోతి స్వరూపమే హంస. యజ్ఞాంగమే బ్రహ్మ సంపత్తి. బ్రహ్మ ప్రవృత్తిలో ఉండేవాళ్ళు తత్ ప్రణవహంస సూత్రంతో ధ్యానం చేస్తుంటారు. అప్పుడు బ్రహ్మపుత్రుడైన వాలఖిల్య మహర్షి స్వయంభువుని ఇలా అడిగాడు. హంస సూత్రాలు ఎన్ని, వాటి ప్రణవం ఎంత అని. స్వయంభువు చెబుతున్నాడు. హృదయంలో సూర్యకిరణాల పదాలు తొంభై ఆరు అంగుళాలు. అందులో చిచ్చూత్ర ఘ్రాణాల స్వరాల నుంచి వెలువడ్డ ప్రణవధార ఎనభై ఆరు అంగుళాల ప్రమాణంలో ఉంటుంది. ఎడమ బాహువుకి కుడివైపు ఉన్న మొల ప్రాంతానికి మధ్యలో హంస సంచరిస్తూ ఉంటుంది. ఇది బ్రహ్మ రహస్యం. దీన్ని ఎవరు తెలుసుకుంటారో వారు అమృత ఫలాన్ని పొందుతారు. ప్రణవ అనగా ఓంకార హంస అనేది సర్వకాలాల్లో ప్రకాశిస్తుంది. జీవుడికి అంతర్ధ్యాన ప్రకృతి లేకపోతే ముక్తి రాదు. బాగా చర్చించబడ్డ నవసూత్రాలని ఎవరు ఆచరిస్తారో అవన్నీ సూర్యుడిలో కూడా ఉన్నాయి. అవి మనుషులకి తెలియబడవు. ఆ ఆదిత్యుడే ఈ జగత్తునంతా ప్రకాశింపజేస్తున్నాడని తెలుసుకున్న పండితులు మరణం లేని వారై తరిస్తారు. వాజపేయ యాగంలో పశుహర్త అధ్వర్యుడిగా, ఇంద్రుడు దేవతగా ఉంటారు. ఆ హంస అనే ధర్మయాగంలో పరమహంస అనేవాడు అధ్వర్యుడిగా, పరమాత్మ అయిన పశుపతి దేవతగా ఉంటారు. స్వాధ్యాయపరులైన విప్రులు బ్రహ్మ ఉపనిషత్తులలో చెప్పిన విషయాల్ని ఆచరిస్తారు. లోకంలో ఉన్న అందరికీ ఇంతకు ముందు చెప్పిన బ్రహ్మయజ్ఞ క్రమం అనేది ముక్తిప్రదమని బ్రహ్మపుత్రుడైన వాలఖిల్యుడు చెప్పాడు. ఇలా ఆయన చెప్పగానే హంస అనే ఋషి ఉదయించగా స్వయంభువు అంతర్ధానమయ్యాడు. రుద్రోపనిషత్తుల్ని, హంసజ్యోతిని, పశుపతి, ప్రణవం, తారకం అనే వాటిని ఎవడు తెలుసుకుంటాడో వాడు ధన్యుడు. హంస అని పిలువబడేవాడు ఆత్మతత్వాన్ని, ఆత్మదేవుణ్ణి తెలుసుకున్నాడు. అందుకే అతడు ప్రణవనాదఖ్యుడు, ప్రత్యయబోధకుడు అయ్యాడు. మానవుడి అంతర్గత బుద్ధిలో రహస్యంగా ప్రకాశించేది, జ్ఞాననాళంగా, చిన్మయానంద వేదితంగా, శివశక్త్యాత్మకంగా ఉన్న రూపం నాదబిందు కళలు అని మూడుగా ఉంటుంది. విశ్వవిచేష్టితాలైన నేత్రాలు అనే మూడు అంగాలు మూడు శిఖలుగా ఉంటాయి. ఈ రెండు రకాలుగా చెప్పబడ్డ మూడు అంగాలకి సాంఖ్యమైన ఆకృతి ఒకటుంది. హంస అనేది అంతర్గూఢమైన భ్రమ కలిగింది, ప్రమాణం నుంచి బయటికి వెళ్ళిపోయింది, విద్యుక్త లక్షణం కలిగింది, బ్రహ్మమై బ్రహ్మసూత్ర పదం తెలియదగింది. జ్ఞానసాగరంలో హంస అని పిలువబడే ప్రణవ అనగా ఓంకార జ్ఞానం తెలుసుకోదగిందని చెప్పబడింది. ఈ విషయాన్ని తెలుసుకోవటం వల్లనే మానవుడు జ్ఞానసాగర ఆవల తీరాన్ని చూసినవాడు స్వయంగా శివుడు పశుపతి అవుతాడు. ఈ సర్వానికి అన్ని సమయాల్లో సాక్షి అవుతాడు. లోకంలో అందరి మనస్సు ఈశ్వరుడితో నియమంగా ప్రేరణ చేయబడింది. అసలు విషయం ఏమిటంటే ప్రాణం వెళ్ళిపోతుంది, కదులుతుంది, వాక్కు మాట్లాడుతుంది, కన్ను రూపాలను చూస్తుంది, చెవి అన్నిటినీ వింటుంది. ఇలా అన్నీ ఆయన ప్రేరితాలే. అవన్నీ తమ తమ విషయాల గురించి నిరంతరం ప్రవర్తిస్తుంటాయో ఈశ్వరుడిలా ప్రవర్తించేది మాయ వల్లనే కానీ స్వభావంగా కాదు. ఆత్మలో శ్రోతం అనేది అధ్యస్థమైంది. ఇక పురుషుడు గురించి చెప్పాలంటే అతడు స్వయంగా పశుపతే. శ్రోత్రాన్ని అనుసరించి లోనికి ప్రవేశించిన శివుడు శ్రోత్రానికి శ్రోత్రత్వాన్నిస్తున్నాడు. ఆత్మలో మనస్సు అనేది అధ్వస్తమైంది. అప్పుడు పరమేశ్వరుడు లోపలికి ప్రవేశించి సత్వస్థుడై మనసుకి మనస్తాన్ని ఇస్తున్నాడు. ఆ పరమేశ్వరుడే తెలిసిన దానికన్నా తెలియని దానికన్నా అన్యమైన వాడు. కల్పితాలైన ఇతర ఇంద్రియాలన్నిటికీ ఈశ్వరుడు ఆయా రూపాలని ధరించి నియమంగా వాటి తత్వాల్ని వాటికి ప్రసాదిస్తున్నాడు. ఆయనలా చేయటం వల్లనే నేత్రం, వాక్కు, మనస్సు, మిగిలిన ఇంద్రియాలు అన్నీ స్వయం జ్యోతి స్వరూపుడైన పరమాత్మ మీదకి వెళ్లకుండా ఉన్నాయి. కర్త లేని విషయం ఏదైతే ఉందో అది ఆత్మ వల్లనే ప్రకాశాన్ని పొందినది. తర్క ప్రమాణం లేకుండా ఎవడైతే బ్రహ్మను గురించి తెలుసుకుంటాడో వాడన్ని విషయాల్ని తెలుసుకున్నవాడు అవుతాడు. ప్రత్యగాత్మ, పరంజ్యోతి, మాయ ఎంతో ఉత్తమమైనవి. అయితే ప్రత్యగాత్మలో మాయ ఎలా ఉంటుంది? కనుక తర్క ప్రమాణం వల్ల, స్వానుభవం వల్ల ఆ చిద్గనుడిలో అనగా ఈశ్వరుడిలో స్వప్రకాశమైనది సిద్ధించటం వల్ల పరమాత్మలో మాయ అనేది లేనే లేదు. ఈ రకమైన విద్య అవిద్య అనేవి వ్యవహార దృష్టితో ఏర్పడినవే గాని స్వభావంగా లేవు. తత్వదృష్టితో చూస్తే అసలు ఇవేవీ ఉండవు. కేవలం తత్వం ఒక్కటే ఉన్నది. వ్యవహార దృష్టిలో ఉన్నది ప్రకాశమే కనుక ఎప్పుడూ ఆ ప్రకాశమే ఉంటుంది. అదే అద్వైతమని చెప్పబడుతుంది. ఎప్పుడూ ప్రకాశమే కనుక ఇక్కడ మౌనమే తగినది. ఈ విషయం ఎవడికి స్వయంగా భావిస్తుందో అలాంటి వాడు జీవుడు, బ్రహ్మము కాడు, మరొకటేది కాడు.
వాడికి ఎలాంటి వర్ణాలు లేవు, ధర్మాధర్మాలు లేవు, విధి నిషేధాలు లేవు. ఎవడికి స్వతహాగా ఈ సర్వం బ్రహ్మాత్మకంగా భాసిస్తుందో అప్పుడు ఈ దుఃఖాది భేదాల అభాస కూడా అతడికి భాసించదు. పరబ్రహ్మతత్వం తెలుసుకున్నవాడు జగత్తుని, జీవాది రూపాల్ని చూస్తున్నప్పటికీ వాటిని చూడడు. అతడంతటా చిద్రూపమైన పరబ్రహ్మనే దర్శిస్తాడు. ధర్మం, ధర్మి అనే భావం భేదం ఉన్నప్పుడే భేదిస్తుంది. పరమాత్మకి ఆ భేదం లేదు. ఆయన కన్నా వేరైన వస్తువేదీ లేదు. సర్వదా ఆయన స్వయంగా ఉన్నాడు. వస్తువు ఆ వస్తువుగా కూడా పరబ్రహ్మే ఉంటాడు. అలాంటప్పుడు బ్రహ్మజ్ఞాని దేన్ని గ్రహిస్తాడు, దేన్ని విడిచిపెడతాడు? ఉన్నదంతా బ్రహ్మమే అయినప్పుడు అధిష్టానమైనది, ఉపమానం లేనిది, వాక్కులకి మనస్సుకి గోచరం కానిది ఏదున్నదో అదే పరబ్రహ్మం. అది అదృశ్యం, అగ్రాహ్యం, అగోత్రం, రూపహీనం, నేత్ర శ్రోత్రాలు లేనిది, కాళ్ళు చేతులు లేనిది, నిత్యమైనది, విభువుగా ఉన్నది, సర్వగతమైనది, బహు సూక్ష్మమైనది, నాశనమే లేనిది ఈ బ్రహ్మమే. ఈ పరబ్రహ్మానికి ముందు బ్రహ్మానందం, వెనుక పరమం, దక్షిణ భాగంలో ఉత్తర భాగంలో పరమ బ్రహ్మానందం అనేవి ఉన్నాయి. ఆయన అనగా పరబ్రహ్మ తన ఆత్మలోనే సర్వాన్ని ఎలాంటి భయం లేకుండా స్వయంగా చూస్తున్నాడు. ఆయన ముక్తుడైన, అముక్తుడైన, బద్ధుడైన, విముక్తుడైన సత్యంతో, తమస్సుతో, బ్రహ్మచర్యాదులతో, భక్తితో, వేదాంత మార్గాలతో మాత్రమే ఈ పరావిద్య అనేది లభిస్తుంది. ఈ విద్య స్వయం జ్యోతి స్వరూపమైనది, పారమార్థికమైనది అయిన స్వశరీరంలోనే ఉన్నది. సకల దోషాలు క్షీణించిన వాళ్ళు మాత్రమే దీన్ని చూడగలరు. కానీ మాయ ఆవరించిన వాళ్ళు దీన్ని చూడలేరు. ఈ విధమైన స్వరూప విజ్ఞానం కలిగిన యోగి సంపూర్ణ రూపం కలిగినవాడు. అతడికి ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఈ ప్రపంచమంతా నిండి ఉన్న ఆకాశం ఎక్కడికి వెళ్ళనట్టే బ్రహ్మవేత్త అయినవాడు కూడా ఎక్కడికి వెళ్ళడు. తినకూడనివి తినకపోవటం వల్ల హృదయం పరిశుద్ధం అవుతుంది. అలా ఆహారశుద్ధి కలగటం వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలగగానే క్రమంగా జ్ఞానం వృద్ధి చెందుతుంది. జ్ఞానం వల్ల హృదయ గ్రంథులు వీడిపోతాయి. బ్రహ్మజ్ఞానహీనుడైన వాడే అభక్ష్యాల్ని భక్షిస్తాడు. కానీ సమ్యక్ జ్ఞానం కలిగిన వాడలా చెయ్యడు. ఉన్నదంతా తన రూపమే కదా. నేను అన్నాన్ని, నేనెప్పుడూ అన్నాదుడిని అని బ్రహ్మవేదనం. బ్రహ్మవేత్త అయినవాడు తాను బ్రహ్మభావంతో ఈ సర్వాన్ని జ్ఞానం వల్ల గ్రహిస్తాడు. ఎవడికి బ్రహ్మక్షత్రాధికం ఎప్పుడు అన్నమవుతుందో, ఎవడి మృత్యువు సేచనమవుతుందో అలాంటి వాడే కదా జ్ఞాని. బ్రహ్మస్వరూప జ్ఞానం కలిగిన వాడికి ఈ జగత్తు అంతా భోజ్యమవుతుంది. అయితే ఈ జగత్తు మొత్తం ఆత్మగా భాసిస్తే అది భోజ్యమెలా అవుతుంది?
బ్రహ్మ సాత్వత్వం వల్ల నిత్యం కనిపించే ఈ సకలం భక్షితమే అవుతుంది. యథాభాస రూపంలో ఏ జగత్తు భోజ్యమవుతుందో అది స్వాత్వ ప్రమాణంతో భాసిస్తూ నిశ్చయంగా భక్షించబడుతోంది. ఇక్కడ బ్రహ్మవేత్త తన రూపాన్ని తానే భక్షిస్తున్నాడు. ఎందుకంటే భోజ్యమైన వస్తువు వేరుగా ఏదీ లేదు. అంటే అది అస్తిత్వ రూపం కలిగినదే అవుతుంది కదా. నిజానికి బ్రహ్మం ఒక్కటే అస్తిత్వ లక్షణం కలిగింది. ఇది సత్తా. ఈ సత్తానే బ్రహ్మం, వేరేదేదీ కాదు. సత్తా కన్నా భిన్నమైనదేదీ లేదు. వాస్తవానికి అసలు మాయే లేదు. ఆత్మనిష్ఠులైన యోగులకి మాయా అనేది స్వాత్మలో కల్పించబడింది. అది బ్రహ్మజ్ఞానంతో బాధించబడి సాక్షి రూపంలో భాసిస్తుంది. బ్రహ్మజ్ఞాన సంపన్నుడైన వాడు ప్రతీయమానమైన ఈ అఖిల జగత్తుని తన ఆత్మ కన్నా వేరుగా చూడడు. అధర్వవేదాంతర్గత ఉపనిషత్తులలో పంతొమ్మిదవది అయిన పాశుపత బ్రహ్మోపనిషత్తు సమాప్తం. స్వస్తి. జయ శ్రీరామ.